Hello hi friends, welcome back to my channel. చాలామంది కాస్ట్ ఎలా డిసైడ్ చేసుకోవాలని అడుగుతున్నారు కదా, అది ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ క్లారిటీగా అయితే చెప్తానమాట. అలాగే నేను కాస్ట్ ఎలా డిసైడ్ చేసుకుంటాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీకు ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను అనమాట. నేను ఒక పేపర్లో రాసుకున్నాను. ఇక్కడ
డార్క్ కాంపౌండ్ చెప్తున్నాను అనమాట. అంటే ప్లెయిన్ చాక్లెట్స్ మనకి రా మెటీరియల్ అంటే డార్క్ కాంపౌండ్ 125 రూపీస్ పడ్డది. 500 గ్రామ్స్ వస్తుంది అనమాట. వన్ పీస్ 10 గ్రామ్స్ అనుకోండి, అంటే 3 రూపీస్ పడుతుంది. మనం ర్యాప్ చేస్తాము, మనము చేస్తాం కాబట్టి మన ఎనర్జీ వీటన్నిటికీ ఒక 2 రూపీస్ ఎక్స్ట్రా వేసుకున్నాను. వన్ పీస్ లాగా మీరు సెల్ చేస్తే 5 రూపీస్ వస్తుంది అనమాట ఒక chocolate. అదే 100 గ్రామ్స్ వచ్చేసి 40 రూపీస్ అనమాట. 500 గ్రామ్స్కి వచ్చేసి 200, అంటే అర కిలోకి 200 అనమాట. కేజీకి వచ్చేసి 400 అనమాట. ఇప్పుడు మీరు రా మెటీరియల్ వచ్చేసి 125 125 అంటే ఫైవ్, అర కేజీ అంటే 500 గ్రామ్స్ కదా, కేజీ అంటే 1000 గ్రామ్స్ కదా. 125 125 ప్లేస్ చేసుకుంటే 250 రూపీస్ అనమాట. అందులో మీరు 150 ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. Making charges, box cost, wrappers, twisters వీటన్నిటిని కలుపుకొని 150 యాడ్ చేసుకుంటే మీకు 400 కేజీ వస్తుంది. నట్స్ వచ్చేసి 500, కలర్స్ అండ్ ఫ్లేవర్స్ చాక్లెట్స్ వచ్చేసి మనకి 600 పడతాయి అన్నమాట. నట్స్లో మనము ఎంత క్వాంటిటీ 100 గ్రామ్స్ ఎంత వాడుతున్నాం అనేది అది కాస్ట్ వేసుకోండి. ఇంకా వైట్ కాంపౌండ్లో యూజ్ చేయడానికి ఫ్లేవర్ వచ్చేసి ఇంకోటి కలర్స్ కదా, దానికి ఒక 2 2 రూపీస్ వేసుకున్న మీ మేకింగ్ ఛార్జెస్ మార్జిన్ లాగా వేసుకున్న మీరు కాస్ట్ అనేది డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. I hope నేను అనుకుంటున్న ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేశారని చెప్పేసి నేను చాలా లేట్గా పోస్ట్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నా ఓల్డ్ వీడియోస్కి కామెంట్స్ వస్తున్నాయి, ఇప్పుడు చేసిన వీడియోస్ అయితే కామెంట్స్ అయితే ఎవరు చేయట్లేదు అనమాట. కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసినప్పుడు మీరు నాకు ఇచ్చేది ఒక లైకే కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో రాయండి. Please subscribe to my channel. ఎలాంటి డౌట్స్ ఉన్నా చెప్తాను. ఫ్యూచర్ వీడియోస్లో మీకు బిజినెస్ల గురించి ఎలా స్టార్ట్ చేయాలి, ఏమేమి బిజినెస్లు మీరు 2025లో ఇంట్లో ఉండి చేసుకోవచ్చు అనేది ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, మీకు డార్క్ కాంపౌండ్కి కాస్ట్ వేరే ఉంటుంది, 125 ఉంటుందని కాదు, కాంపౌండ్ కాస్ట్ వేసుకోవాలన్నమాట. ఇంకా వైట్ కాంపౌండ్కి కాస్ట్ సపరేట్ ఉంటుంది, మిల్క్ కాంపౌండ్కి వచ్చేసి కాస్ట్ సపరేట్ ఉంటుంది. ఇప్పుడు నేను డార్క్ కాంపౌండ్ని రా మెటీరియల్ అంటే డార్క్ కాంపౌండ్ కదా 125 రూపీస్ కదా, అలా వేసుకొని మేకింగ్ ఛార్జెస్ వీటన్నిటిని వేసుకున్నట్టుగానే మీరు మిల్క్ కాంపౌండ్కి వైట్ కాంపౌండ్కి వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు వైట్ 100 గ్రామ్స్, మిల్క్ 100 గ్రామ్స్ తీసుకున్నారనుకోండి, వాటికి సపరేట్ కాస్ట్ వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఆలోచించి మీరు కాస్ట్ అనేది డిసైడ్ చేసుకోండి. ఇంకొకటి అది కాంపౌండ్ వచ్చేసి 400 గ్రామ్స్లో దొరుకుతుంది, 500 గ్రామ్స్లో దొరుకుతుంది అనమాట. అది ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎలా పెట్టుకున్నా, నేను పెట్టుకున్నట్టుగా మీరు కాకుండా మీకు ఎంత పడుతుంది, మీ ఏరియాలో ఎంత పోతుంది అని చెప్పేసి చూడండి.
ఆ బాక్స్కి అయితే ఒకటి 5 రూపీస్ పడుతుంది. మీరు అందులో కూడా పెట్టి ఇవ్వచ్చు అనమాట. ఇంకా కేజెస్ కేజెస్ అయితే మీరు ఇంకా బర్త్డేస్కి ఇట్లా మీరు పెద్ద బాక్స్ ఏదైనా యూజ్ చేయాల్సి ఉంటుంది.